గతంలో Chandrababu నాయుడు గారి సభ పెడితే ఆ సభలో సీఎం ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ జిందాబాద్ అనే మాటలు వినిపించాయి. దాన్ని కంట్రోల్ కూడా చేశారు. కొన్నిసార్లు అయితే దాని మీద రెస్పాండ్ అవ్వలేదు Chandrababu నాయుడు గారు. అలాగే Pawan కళ్యాణ్ గారు ఆ మధ్యన రాజమండ్రిలో సభ పెట్టినప్పుడు కానీ, మండపేటలో సభ పెట్టినప్పుడు కానీ, ఏది వారాహియాత్రలు పెట్టినప్పుడు CM Pawan, CM Pawan, CM జిందాబాద్, Pawan జిందాబాద్ ఇలా సభ గట్టి గట్టిగా కేకలేసేవారు. అప్పుడు దానికి మీరు ఎక్కడ మాట్లాడడం కాదు, రేపొద్దున మీరు ఓట్లేసి చూపించండి, అప్పుడు నేను సీఎం అవుతానని చెప్పి కౌంటర్ ఇచ్చారు. ఇవి జరగడం మామూలే. Pawan కళ్యాణ్ గారు ఏ సభ పెట్టినా జరుగుతూ ఉంటాయి. ఆయనకి తెలుసు, ఇలా మీరు అరుస్తారా బాబు నాకు ఓట్లేరని చెప్పి ఆయన 2-3 సార్లు మాట్లాడనమాట. అయితే ఇప్పుడు ఈ మధ్యన నారా Lokesh గారి సభలో కూడా ఈ నినాదాలు వినిపిస్తున్నాయంట. CM Nara Lokesh, CM Lokesh, Lokesh CM Lokesh జిందాబాద్ అని చెప్పి వినిపిస్తున్నాయంట. దానికి మొదట్లో షాక్ అయ్యి టీడీపీ వాళ్ళ కొంచెం కంట్రోల్ చేశారు. ఎందుకంటే అలా వెళ్తే రేపొద్దున అసలు టీడీపీ సభలో అనాల్సింది సీఎం Chandrababu జిందాబాద్ అనాలి, Chandrababu సీఎం అవ్వాలి అనాలి. నారా Lokesh ని సీఎం చేసేయడం అంటే కొంచెం ఆ పార్టీకి కూడా ఇబ్బందికర పరిస్థితి. అయితే ఇప్పుడు మళ్ళీ అటువంటి మాటలే వినిపించడం, తాజాగా పెందుర్తిలో సభలో నారా Lokesh గారు మాట్లాడుతున్నప్పుడు ఆ సభా ప్రాంగణంలో ఈ విచిత్రమైన సంఘటన అయితే చోటు చేసుకుంది. నారా Lokesh సీఎం సీఎం అంటూ కార్యకర్తలు గట్టిగా అరిచి ఆయన దగ్గరికి కూడా రాబోయారు. ఈ నేపథ్యంలో వెంటనే వాళ్ళని అడ్డుకోవడం, యువగళంలో కూడా మన మధ్యన అటువంటి నినాదాలే వినిపించినప్పుడు టీడీపీ నాయకులే వాళ్ళని కట్టడి చేసే ప్రయత్నం చేశారు. సో ఇటువంటి కామెంట్లు వినిపించడం ఒక రకంగా మరి ఏంటి, నారా Lokesh గారి నాయకత్వానికి అంత గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయా నారా Lokesh గారి స్పీచ్కి, మాటలకి, లేదంటే తెలుగుదేశం పార్టీలో ఒక వర్గం Chandrababu గారి నాయకత్వం కాదు ఈసారి నారా Lokesh గారి నాయకత్వం కావాలని కోరుకుంటుందా? యూత్ అంతా యువగళం అనే పేరుతో ఆయన పాదయాత్ర చేశారు కాబట్టి యూత్ను తమ వైపుకు తిప్పుకోవడంలో సక్సెస్ అయ్యారా? ఒక రకంగా ఇది తెలుగుదేశం పార్టీకి సానుకూల వాతావరణం అనుకోవాలా, కలిసి వచ్చే ప్రయోజనం తెచ్చిపెట్టే ప్రక్రియ అనుకోవాలా, లేదంటే ఇబ్బంది పెట్టే పరిణామం అనుకోవాలా? చూద్దాం.